అవినీతి భయంకరమైన వాళ్ళ ఇష్టానుసారమైన అన్నదమ్ముల ఆలోచనతో ఆ ఎలక్షన్లు నిన్న జరిగిన ఎలక్షన్లు జరగలేదని వాళ్ళకు అటు ఎలక్షన్ కమిషన్ పైన ఇటు మా పైన పోలీస్ పైన రెవెన్యూ యంత్రాంగం పైన దుష్ట పండాగం కుట్రపూరితం వాళ్ళ ఆలోచన ఎట్టుంటదంటే మళ్ళీ మళ్ళీ పదే పదే చెప్పిన మాట వివేకానంద రెడ్డిని ఓపెన్ గా క్లియర్ గా రాత్రిపూట నరికి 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 చంపి వాళ్ళ కళ్ళ ముందర కడుగుతుంటే కూడా మా మీద దోషం దోసిన వాళ్ళు కోడి కత్తి కేసు డ్రమా అనేవాళ్ళు కనురెప్ప డ్రామా సొంత చెల్లెళ్ళు మొత్తుకుంటే కూడా కనికరింపు కూడా లేని వాళ్ళు రాక్షస పాలన చేసేవాళ్ళు మయం చేసిన వాళ్ళు మయంలో కూడిన కూడిన వాళ్ళు ఎలాంటి మాటలు మాట్లాడతారు రాక్షసులు కూడా బాధపడతారు యొక్క ప్రవర్తన చూసి నిన్న శాంతియుతంగా అసలు వాళ్ళు ఏ పదకొండు నామినేషన్లు పన్నప్పుడే తెలుసు ఇది ప్రజాస్వామ్య పద్ధతిగా ఎలక్షన్ జరుగుతారని ప్రజల్నే మాది పెద్ద సామ్రాజ్యం అన్నారు కదా మీరందరూ ఉన్నారు కదా రావచ్చు కదా ఏ ఊర్లో కూడా ఎవరిని లాగినారు ఎవరిని గుంజినారు ఎందుకు వాళ్ళ యొక్క ఆలోచన అసలు ఒక ఎప్పుడో శ్రీశ్రీ రాసిన పాట ఉంది ఉందిలే మంచి కాలం ముందు ముందు రాని బ్రహ్మాండమైన పాలన దొరుకుతుంది మోడీ గారి ఆధ్వర్యంలో ఈ నిన్న కూడా ఒకటి సెమీ కండక్టర్ మన ముఖ్యంగా రాయలసీమకు శాంక్షన్ అయింది నాలుగు రాష్ట్రాల్లో ఒకటి అసలు అతను ఎటువంటి క్యారెక్టర్ అంటే రాష్ట్రం ఇరవై ఐదు లక్షల ఇండ్లు ఇస్తే రాష్ట్రానికి కేంద్రం ఒక్క ఇండ్లు కట్టకుండా ఈ ముఖ్యంగా ఈ పదివేల ఆరు వందల ఓట్ల ఏరియాలో దొంగ బిల్లు చేసుకున్నారు కరెంటు పవర్ పర్చేజ్ అగ్రిమెంట్ సర్వనాశనం చేసినాడు పోలవరాన్ని సర్వనాశం చేసినాడు అమరావతి సర్వనాశనం చేసినాడు రైల్వే జైను ఇదో తెస్తా అదో తెస్తానని పట్టించుకోలేదు అదే కాకుండా వైజాగ్ స్టీల్ ఫ్యాక్టరీగా ఉన్న డబ్బులు పిచ్చినా గుంతలు ఏమన్నా పురుషాడా ఇష్టం వచ్చినట్టు ఇసుక అమ్మినాడు ఇష్టం వచ్చినట్టు దొంగసారి అమ్మినాడు ఇష్టం వచ్చినట్టు ప్రతి దాంట్లో అలాడు పెట్టుకున్నాడు ఆయన సారు పెద్ద మార్కెట్ పెడితే అవినాశ్ రెడ్డి వాళ్ళు రెండో మార్కెట్ ఇంకా చిన్న వాళ్ళందరూ చిల్లర మార్కెట్ కొద్దీ వాళ్ళు వాడా నిధులు దుర్వినియోగం బిల్లు లేకపోయినాడు ఇటువంటి చెత్త క్యారెక్టర్ వాళ్ళు నిన్న జరిగిన ఎలక్షన్ మళ్ళీ ఈ రోజు ఏందో బాయ్కాట్ అంటారు పడండి బయలో పడి సాయి కాదు బయలో పడి సాండి మాకేం అభ్యంతరం ఈ దేశం ఈ రాష్ట్రం బాగుపడేదాని కోసం చంద్రబాబు నాయుడు గారు కొత్త ఆలోచన నాలుగోసారి ముఖ్యమంత్రి ఈ రాష్ట్రాన్ని ఏపీని ఐపీని చేసిన ఘనత జగన్ ఈ రాష్ట్రాన్ని విఐపి చేయబోయేది సిబిఎన్ జగన్ ఐపీ పెట్టినాడు సిబిఎన్ ప్లస్ దీన్ని విఐపిగా చేయబోతున్నాడు మోడీ గారి సహకారంతో ప్రపంచంలో నాలుగవ స్థానం ఎక్కడ చూసినా నేషనల్ హైవే సీ పోర్ట్లు మనది కూడా కడప నైట్ ల్యాండింగ్ కూడా స్టార్ట్ అయింది కొత్త విమానాలు రాబోతున్నాయి నూట యాభై వందే భారత్ రైళ్లు మనకు ఇరవై సీ పోర్ట్లు తొమ్మిది ఎయిర్ పోర్ట్లు ఎలా వస్తున్నాయి ఇప్పటికే డెబ్బై ఐదు వేల కోట్లతో ఈ రాష్ట్రంలో ఏడు వేల కిలోమీటర్లు అందులో కడప జిల్లాలో వెయ్యి కిలోమీటర్లు అదే కాకుండా ఇరవై ఐదు లక్షల ఇన్ను కట్టి తిడతాం ఆయన పేరు పెట్టుకున్నాడు జగనన్న అన్న అని ల్యాండ్ రైటింగ్ యాక్టివిటీ ఇక్కడ ప్రజలు ఇబ్బంది పెట్టాడు అరటిచిని ఇబ్బంది పెట్టినాడు లిప్పి ఇరిగేషన్ గొప్ప పుచ్చినాడు ఇటువంటి క్యారెక్టర్ పోయింది మేము మంచి పని చేస్తాం గౌరవ ముఖ్యమంత్రి గారు అందరినీ టెలికాన్ఫరెన్స్ తీసుకొని చెప్పినాడు వాళ్ళకి హామీ ఇవ్వండి ఏ యొక్క హామీని వంద రోజుల్లో పూర్తి చేస్తామని కాబట్టి నమ్మినారు ఓట్ వస్తారని ఎప్పుడు అత్యంత పిచ్చిన జగన్ రెడ్డి నేను గతంలో చెప్పిన డబ్బు కూడా తీయనోడు తీసినాడు ఎంత కావాలంటే అంత తీసినాడు అందరికి పంచినాడు అయినాడు పంచినాడు అయినాడు ఇటువంటి క్యారెక్టర్ ఈ జగన్ రెడ్డిని ఎవ్వరు ఒక్కరు రేపు భవిష్యత్తులో ఈ రాష్ట్రంలో మా రవిరెడ్డి రేపు కంటెక్ట్ చేసే పరిస్థితుల్లో కూడా అనుకూలతగా పరుస్తాం ఈ యొక్క పులివెందులకు మా చేతనైతే మేమందరం కూటమి తరఫున చెప్తున్నాం గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు ఇక్కడ రాష్ట్ర ఇక్కడ ముఖ్యంగా పదివేల ప్రజలు చాలా వాళ్ళ ఇష్టం వచ్చిన పాలనలో తీసుకుపోయారు మహా అంటే ఒక వంద మంది రెండు వందల మందో వాళ్ళకి అన్యాయాలు మాత్రమే బాగుపడారు ప్రజలను ఇబ్బంది పెట్టారు కారణం మీకే అందరూ మీరు కూడా దాంట్లో సాక్షులే దొంగ బిల్లు చేసుకున్నారు పాడపంచు మా నాకు బీహార్లో ఉండేదంట గతంలో ఒక సబ్టేషన్ అంటే సబ్టేషన్ ఉండదు అకౌంట్ ఉంటుంది డబ్బు రిలీజ్ అయ్యింది సబ్స్టేషన్ ఉండదు ఇక్కడ రోడ్లు వే వేయకుండా వేసినట్టు